రే మహేశా,
ఏరా Nagesh, ఈరోజు చాలా హుషారుగా ఉన్నట్లున్నావే.
అదేమి లేదురా,
ఏరా ఈ రోజు కానీ ప్యాకెట్లో డబ్బులు గెలిచావా? నువ్వు గెలిచే ఉంటావులేరా.
ఈరోజు నా డబ్బులు మొత్తం పోయిందిరా.
డబ్బులు మొత్తం అంతా పోయిందా? ఏం చేద్దాంలేరా నీ బ్యాడ్ టైం కానీ.
రే
ఏమిరా?
ఐదు వందలు డబ్బులు కావాలరా.
ఏంటి ఐదు వందలా? నీలాంటి వాడికి ఐదు వందలు ఇస్తే ఇంక అంతే.
అదేంట్రా అలా మాట్లాడతావు? నేను గెలిచిన రోజు నీ కోసం ఎంత డబ్బులు ఖర్చు పెడతానురా.
అయితే నేనంటే నేను డబ్బులు ఖర్చు పెట్టమన్నానా అన్న? డబ్బులు ఎవరికి చెట్లకు గాయవు.
అది కాదురా, మా అమ్మ మందులు తేమని ఐదు వందలు డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులు కూడా పేకాట్లో పోగొట్టేశానురా.
రే చూడు, నీ అయితే ముందు తాగేవానికి కానీ జూజమాడడానికి కానీ డబ్బులు అయితే నేనేం రా, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉండదు.
నేను పెట్టేటప్పుడు తిని నువ్వు నా ఫ్రెండ్ రా అని ఎంకరేజ్ చేసినావు కదరా.
ఫ్రెండా? నీ దాంట్లో కానీ ఫ్రెండా? పోరా పరంబో కూడా.
రేయ్, మా అమ్మకు మందుల కోసం ఎవరి దగ్గర ఒకరి దగ్గర డబ్బులు అప్పు తీసుకుంటా గానీ నువ్వు నా ఫ్రెండు కాదు అనద్దురా, నేను తట్టుకోలేను.
ఓహో, డబ్బుల కోసం ఇది కొత్త నాటకమా? పోరా.
కాలం మారుతుందో మనుషులు మారుతున్నారు అర్థం కాలేదే.